హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో క్రిస్పీగా ఉండేలాగా మల్టీగ్రెయిన్ దోశలు అనమాట, జొన్నలు రాగులతో. ముందుగా వన్ కప్ పొట్టు మినపప్పు నానపెట్టుకుంటున్నాను. తర్వాత వచ్చేసి టూ కప్స్ జొన్నలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వైట్ జొన్నలు తీసుకుంటున్నాను, మీరు నార్మల్ అయినా తీసుకోవచ్చు, గ్రీన్ కలర్ అయినా సరే, మినపగుండ్లైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మినపప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి రాగులు వన్ కప్. వన్ కప్ మినపప్పుకి మొత్తం త్రీ కప్స్గా తీసుకోవాలి. టూ వచ్చేసి జొన్నలు తీసుకుంటున్నాను, వన్ వచ్చేసి రాగులు. తర్వాత సపరేట్గా ఒక బౌల్లోకి మెంతులు ఒక హాఫ్ స్పూన్ వరకు, టూ స్పూన్స్ వరకు సగ్గుబియ్యం, తర్వాత దీనిలోకి అటుకులు వచ్చేసి ఒక వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. ఇది వన్ థర్డ్ కప్ అనమాట. అటుకులు ఎక్కువ తీసుకోకండి, కొంచెం ఎక్కువ తీసుకుంటే ఏంటంటే మెత్తగా వస్తాయి బాగా. తర్వాత వచ్చేసి ఓట్స్ తీసుకుంటున్నాను. ఓట్స్ వచ్చేసి వన్ థర్డ్ కప్ ఉంటుంది కదా, అదే తీసుకున్నాను. ఇవన్నీ సపరేట్గా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మామూలుగా మనం వీటితో నానబెట్టుకుంటే ఏంటంటే కలిసిపోతాయి ఇవి. ఇవి ఒకేసారి బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. తర్వాత ఇవన్నీ నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇవన్నీ కలిపి వేసేసుకోవాలన్నమాట, పప్పు అండ్ జొన్నలువి. వీటితో పాటు మనం నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా అటుకులు, మెంతులు, సగ్గుబియ్యం, ఇవి కూడా ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి కొంచెం కొంచెం. ఫస్ట్ పప్పు, దాంతోపాటు జొన్నలు, తర్వాత ఈ బియ్యం ఉంది కదా అవి. లేదంటే మొత్తం కలిపేసుకొని ఒకేసారి అట్లయినా వేసుకోవచ్చు. మీరు గ్రైండర్లో వేసుకునేటట్లయితే మొత్తం కలిపేసి వేసేసుకోండి. దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ బౌల్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. నేను నార్మల్గా కొంచెం ఏమో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, కొంచెం నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని చెప్పేసి కొంచెం పిండి సపరేట్ వేరే బౌల్లోకి తీసుకుంటాను. ఇది ఒక ఫోర్ అవర్స్ ఫర్మెంట్ అయితే సరిపోతుంది, ఓవర్ నైట్ ఏం అవసరం ఉండదు. చూసారు కదా బాగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని ఇంకా మనం దోశలు వేసేసుకోవటమే. దోశలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. సేమ్ లైక్ మనకి హోటల్లో ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. టేస్ట్ కూడా ఇంకా ఇది బాగుంటుంది. మనకు ఆ జొన్నల్లో అదొక స్వీట్నెస్ అలాగా చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ దోశలు షుగర్ వాళ్ళకైనా వెయిట్ లాస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.